C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. ఘనంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. వాడవాడల రెపరెపలాడిన మువ్వన్నెల జెండా. సామూహిక జెండా వేడుకల్లో పాల్గొన్న ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి, సబ్ కలెక్టర్ ఉమాశంకర్ ప్రసాద్. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను తాండూరులో ఘనంగా జరుపుకున్నారు. శుక్రవారం తాండూరులో స్వాతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకుని వాడవాడల మువ్వన్నెల జెండాను ఎగురవేశారు. పట్టణంలోని ప్రభుత్వ కార్యాలయాలతో పాటు పలు పార్టీలు, సంఘాలు కార్యాలయాల్లో స్వాతంత్ర దినోత్సవ వేడుకలను సంబరంగా జరుపుకున్నారు. తాండూరు ఎమ్మెల్యే కార్యాలయంలో ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి పార్టీ నాయకులతో కలిసి జాతీయ జెండాను ఎగురవేశారు. అదేవిధంగా మున్సిపల్ కార్యాలయంలో కూడా ఎమ్మెల్యే జెండా ఎగురవేశారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ విక్రమ్ సింహారెడ్డి, నేతలు, మాజీ కౌన్సిలర్లు, అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. మరోవైపు తాండూరు సబ్ కలెక్టర్ కార్యాలయంలో సబ్ కలెక్టర్ ఉమాశంకర్ ప్రసాద్, డీఎస్పీ కార్యాలయంలో డీఎస్పీ బాలకృష్ణారెడ్డి జాతీయ జెండాను ఎగురవేశారు. అదేవిధంగా తాండూరు న్యాయస్థానం, జిల్లా ఆసుపత్రి, మాతా శిశు ఆసుపత్రి, పట్టణ police station, Tandur market committee కార్యాలయాల్లో స్వాతంత్ర దినోత్సవ వేడుకలను సంబరంగా జరుపుకున్నారు. ఈ వేడుకల్లో ఆయా శాఖల అధికారులు, సిబ్బంది, పట్టణ ప్రముఖులు, పలు పార్టీల నేతలు, మహిళలు, యువకులు పెద్ద ఎత్తున పాల్గొని జెండాను ఎగురవేసి జాతీయ గీతాన్ని ఆలపించారు. మరోవైపు స్వచ్ఛంద సంఘాలు, యువజన సంఘాలు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో స్వాతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు. పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో సామూహిక జెండా వేడుకలు నిర్వహించారు. తాండూరు సబ్ కలెక్టర్ ఉమాశంకర్ ప్రసాద్తో కలిసి ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో పట్టణ ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.
जनगण मन अधिनायक जय हे
भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा विंध्य हिमाचल यमुना गंगा उच्छल जलधि आशीष मागे गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय हे।
आ जाओ,
National salute salute.
General salute.
Jana Gana Mana अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड Utkal Vanga Vindhya Himachal Yamuna Ganga Uchchal जलधि तरंग।
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाए तव जय गाथा। जनगण मंगलदायक जय हे।
जनगण मन अधिनायक जय उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जन गण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
రాజశేఖర్, రాజశేఖర్.
भारत माता की वंदे वंदे वंदे। बोलो మాతా కీ.
రెడ్డి గారిని స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. ఇక్కడ విచ్చేసినటువంటి అందరికీ కూడా, అధికారులకు, అనధికారులకు, రాజకీయ నాయకులకు అందరికీ పేరు పేరున వేరు వేరుగా స్వాగతం. సైలెంట్ గా నిలవాల్సిందిగా కోరుచున్నాం. పతాకావిష్కరణ కార్యక్రమం జరుగుతుంది. అందరూ సైలెంట్ గా నిలబడాల్సిందిగా కోరుచున్నాం. గారు ఉమాశంకర్ ప్రసాద్ ఐఏఎస్ గారు కూడా విచ్చేశారు. సార్ గారికి కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. All of attention. General salute, national anthem begin.
Bharat Bhagya Vidhata, Punjab Sindhu Gujarat Maratha Dravida Utkal Banga Vindhya Himachal Yamuna Ganga Utkal జలధి తరంగా. తవ శుభ నామే జాగే, తవ శుభ తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే జయ హే జయ హే జయ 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 హే.
बोलो भारत माता की।
పద పదలెమ్మంటున్నది త్యాగము నీ సొత్తైతే తక్కువేమి నీకన్నది. త్యాగము నీ సొత్తైతే అంటుందో తెలుసా, ఆ మధ్యన తెలుపు రంగు ఏమంటుందో తెలుసా. శాంతము నీకుంటే చాలు సౌఖ్యము నీదేనన్నది. శాంతము నీకుంటే చాలు సౌఖ్యము నీదేనన్నది. ఎంత మంచి జెండరా మువ్వన్నెల జెండరా ఏమన్నది. అట్టడుగున గల ఆ ముదురాకు పచ్చ ఏమన్నది. నావలె ఈ దేశమంత నవ్వితే కరువేమన్నది. నావలె ఈ దేశమంత నవ్వితే కరువేమన్నది. ఎంత మంచి జెండరా మువ్వన్నెల జెండరా, ఎంత మంచి జెండరా మువ్వన్నెల జెండరా. అదిగదిగో.
ఎప్పటిలాగానే మన స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని ఘనంగా జరుపుకోవడానికి వచ్చిన మన తాండూరు శాసనసభ్యులు బిఎన్ మనోహర్ రెడ్డి గారు వారి ఆధ్వర్యంలో ఇప్పుడు మనం ఘనంగా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుక జరుపుకున్నాము. ఈ సందర్భంగా తాండూరు పోలీస్ తరఫున ప్రజలందరికీ కూడా నేను స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటాను. Thank you.
Yeah, all the school children. Happy seventy-ninth Independence Day to all of you. Mm, Congratulations to all of you on this uh, seventy-ninth Independence Day. Uh, this day is not just a day for celebration. The efforts our forefathers, the then freedom fighters, have made to bring this nation, this country to this level. The rights, the freedom, the facilities, everything which we are enjoying today, most of us, we take them for granted. But this did not come so easy. Our forefathers led lives, they gave their entire life to gain this freedom, to come to this place to achieve this. So this is not just a day for celebration. Also, on this day, I'm sure that remembering those days where, uh, if you know about, uh, most of you, not even a major, he was a minor, he was hanged by the British government, the then British government. If you know about Bhagat Singh, Sukhdev, Rajguru, all of them were hanged just to fight for our rights, which we take today for granted. So, It is very important that we remember the sacrifices those people, our forefathers, have made to reach to this level. I'm sure most of us, all of us, will act as a responsible citizen, will take care of our brothers, fellow Indians, will be, will act as a dutiful citizen, will do our job properly, will keep our environment neat and clean, will help the needy ones, will help the public. We, I'm sure all of us on this Independence Day will make sure that we act as a very much responsible citizen. Thank you.
శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి వేదిక మీద ఉన్నటువంటి గౌరవ సబ్ కలెక్టర్ ఉమాశంకర్ ప్రసాద్ గారికి, గౌరవ డిఎస్పి బాలకృష్ణారెడ్డి గారికి, ఏఎంసీ చైర్మన్ బాలరెడ్డి గారికి, సంపత్ కుమార్ గారికి, హబీబ్లాలా గారికి, స్థానిక ఎంఆర్ఓ గారికి, ప్రిన్సిపల్ గారికి, ఎంఈఓ గారికి, వేదిక ముందున్నటువంటి బాల బాలికలకు, చిన్నారులకు, వేదిక ముందున్నటువంటి గౌరవ మాజీ కౌన్సిలర్లకు, తాండూరు పట్టణ సీనియర్ లీడర్లు అందరూ కూడా పేరు పేరున, పత్రికా విలేకరులకు అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ, ఈరోజు భారతదేశంలోనే గొప్పగా జరుపుకునే పండుగలు ఏవంటే మనకు అందరూ కూడా తెలుసు. ఫిఫ్టీన్త్ ఆగస్టు కానివ్వండి, ట్వంటీ సిక్స్త్ జనవరి, ఈ రెండు కూడా మనం ఎందుకు జరుపుకుంటా ఉన్నాం? చాలా పండుగలు జరుపుకుంటా ఉన్నాం మన భారతదేశంలో. కానీ రెండు పండుగలు మాత్రం పసి కూన మొదలు పండు ముసలి వరకు అందరం కూడా స్వతంత్రం తీసుకురావడానికి ఆ రోజు ఆ మహానుభావులు ఏ విధంగా కష్టపడ్డారు, ఎంతమంది అమరులయ్యిండ్రు, వారు దేశం కోసం పడ్డ కృషి ఏంది, వారిని ఒకసారి నెమరు చేసుకోవాలా. వారు భారతదేశం కోసం ఎన్ని కష్టాలు పడ్డారు, ఎన్ని కష్టాలు పడి మనకు స్వాతంత్రాన్ని తీసుకొచ్చిండ్రు, తీసుకొచ్చినటువంటి దేశాన్ని మనం ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనే ఒక మంచి ఉద్దేశంతోనే మనం ఫిఫ్టీన్త్ ఆగస్టు కానీ ట్వంటీ సిక్స్త్ జనవరి జరుపుకుంటా ఉన్నాం. దాంట్లో భాగంగానే భవిష్యత్ అంతా కూడా మీరు మీ యువత పైన ఉంది. ఈ రోజు మన భారతదేశంలో ప్రపంచంలో ఎక్కడ కూడా లేదు యువత మన దగ్గర ఉంది. యువతనే రేపు భారీ సంపద మన దేశానికి. ఈ రోజు భారతదేశాన్ని దశ దిశ మార్చే శక్తి సామర్థ్యాలు మీ దగ్గరనే ఉన్నాయి. మీరే ఖచ్చితంగా వారు ఆ రోజు ఆ మహానుభావులు ఏ విధంగా అయితే కష్టపడ్డారో వారిని ఆదర్శంగా తీసుకొని ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి మా యువత రేపు ఒక ఇంజనీర్ కావచ్చు, ఒక మంచి అడ్వకేట్ కావచ్చు, ఒక డాక్టర్స్ కావచ్చు, రేపు మన దేశ భవిష్యత్తు మీ పైన ఖచ్చితంగా ఆధారపడి ఉన్నది. అదే విధంగా నడుచుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మనందరి పైన ఉందనే విషయాన్ని గుర్తుంచుకోవడానికి మనం ఇది జరుపుతా జరుపుకుంటా ఉంటాం. ఈరోజు ఇంకా కూడా మనం గ్రాండ్గా ప్రతి సంవత్సరము అన్ని స్కూల్స్ కూడా పార్టిసిపేట్ చేసుకొని గొప్పగా ఆ మహానుభావులు ఏ విధంగా మనం కష్టపడ్డారో వారి పడ్డటువంటి కష్టాన్ని కూడా మనము ఆ స్కూల్స్ లో వాళ్ళు ఒక్కొక్క ప్రోగ్రామ్ చేస్తూ ఉంటే మార్చ్ ఫస్ట్ కానివ్వండి, వారి దేశానికి చేసినటువంటి సేవలని నృత్యం ద్వారా ఒక్కొక్క స్కూల్స్ వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ గా ప్రయత్నం చేసి మీరు మా ముందుకు తీసుకొచ్చే వాళ్ళు. కానీ అనివార్య కారణాల వల్ల రెండు మూడు రోజుల నుంచి భారీ వర్షాలు వచ్చినందుకు మనమే స్కూల్స్ అన్నింటినీ కూడా హాలిడేస్ ఇచ్చి కొద్దిగానే ఖచ్చితంగా ప్రోగ్రామ్ చేయాలా, ఎవరిని కూడా విద్యార్థులను ఇబ్బంది పెట్టొద్దని ఒక ఉద్దేశంతోనే ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు గత మూడు రోజుల నుంచి స్కూల్స్ కూడా సెలవులు ఇవ్వడం జరిగింది. మీకు నిలబెట్టి మేము మాట్లాడుతుంటే మాకు కూడా బాధ ఉంది, అందుకనే ఇక్కడ మాట్లాడే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అయినా మేము ఇద్దరు ముగ్గురు మేము మాట్లాడి తొందరగా, ఎందుకంటే వర్షం వస్తే మీకు ఇబ్బంది అవుతుందని చెప్పి తొందరగా ముగించుకోవడం జరుగుతూ ఉన్నది. దయచేసి మీరందరూ కూడా ఒక్కటి ఉపయోగ ఒక్కటి చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఎడ్యుకేషన్కు మంచి ప్రియారిటీ ఇవ్వాలని చెప్పి ఆర్థికంగా మనకి ఎంత ఇబ్బంది ఉన్నా ఈ రోజు మీరు ఒకటి ఆలోచన చేసుకోవాలా. అమ్మ ఆదర్శ పాఠశాల అమ్మ బడి ద్వారా ఈ రోజు ప్రతి గ్రామంలో ప్రతి హై స్కూల్లో మినిమం కాన్సెప్ట్ గా ఆ స్కూల్లో వాటర్ ఉండే విధంగా, మినిమం టాయిలెట్స్ ఉండే విధంగా ఖచ్చితంగా ప్రతి స్కూల్స్ కు ప్రియారిటీ ఇచ్చి ఈరోజు అన్ని స్కూల్స్ కూడా ఈరోజు రెనోవేషన్ చేయడం జరిగింది. రెనోవేషన్ కాకుండా ఈరోజు డ్రెస్సింగ్సే కానీ, తర్వాత టెక్స్ట్ బుక్సే కానీ, నోట్ బుక్సే కానీ స్కూల్స్ ఓపెనింగ్ రోజే గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారం మేమందరం కూడా కలిసి జూన్ ట్వెల్త్ థర్టీన్త్ రోజే ఈరోజు స్కూల్స్ అన్నింటినీ కూడా మెటీరియల్ తో స్టడీ మెటీరియల్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఎందుకంటే ఎడ్యుకేషన్ కు మంచి ప్రియారిటీ ఇవ్వాలా. దాని రెండు ఉన్నాయి మనకు రెండు కళ్ళలాగా తాండూరు నియోజకవర్గంలో. ఈ రోజు కోట్పల్లి ప్రాజెక్టు కానివ్వండి, ఈ రోజు జుట్టుపల్లి ప్రాజెక్టు కానివ్వండి, రెండింటిని కూడా దాదాపు ఒక వంద కోట్లతోని అవన్నింటినీ కూడా సాగులోకి తీసుకొచ్చి ప్రతి రైతు ఆనందంగా ఉండే విధంగా దాదాపు పద్నాలుగు వేలు పద్నాలుగు పద్నాలుగు వేల ఎకరాలకు సాగునీరు అందే విధంగా ఖచ్చితంగా రెండు ప్రాజెక్టులు కలిపి ఖచ్చితంగా నీరు తాండూరు నియోజకవర్గ రైతాంగానికి ఇవ్వబోతున్నామనే విషయాన్ని మనమందరం కూడా ఈ వేదిక ద్వారా తెలియజేయడానికి సంతోషించవలసిన అవసరం కూడా ఉందని కూడా తెలియజేసుకుంటూ ఆ రోజు చెప్పినాం. అదే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి మన దగ్గర ఇక్కడ మైనార్టీ సోదరులు ఎక్కువ ఉన్నారు. వారికి టెక్నికల్గా ఇంటిగ్రేటెడ్ స్కూల్సే కాకుండా మైనార్టీ స్కూల్స్ కావాలని చెప్పి కూడా అడిగారు. ఈ మధ్యనే రెండు మైనార్టీ స్కూల్స్ కూడా ఇక్కడ ఎన్టీఆర్ కాలనీ కానివ్వండి, ఓల్డ్ తాండూరు కానీ ఒకటి కానివ్వండి, ఇప్పటికే మంజూరు కూడా చేయడం జరిగింది. దాంతోపాటు ఒక ఐటీఐ అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ ద్వారా కూడా ఒక మంచి నాణ్యమైనటువంటి విద్యని కూడా అది కూడా రేపు నెక్స్ట్ మంత్ సెప్టెంబర్లోనే దాన్ని స్టార్ట్ చేయబోతా ఉన్నాం. దాంట్లో ఇంటర్మీడియట్ కానివ్వండి, డిగ్రీ కానివ్వండి, చదివినటువంటి పిల్లల్ని మాకు అప్పచెప్పండి. ఖచ్చితంగా దాంట్లో వన్ ఇయర్ కానీ టూ ఇయర్స్ కానీ దాంట్లో ట్రైనింగ్ ఇప్పించి కంపల్సరీ జాబ్ వచ్చే వెసులుబాటు ఖచ్చితంగా మేము తీసుకోవాలని చెప్పినాం. ఖచ్చితంగా తీసుకొని చేపించే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా నేను తీసుకొని చేపిస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మరొకసారి తాండూరు ప్రజలకు అందరూ కూడా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ దయచేసి రెండు మూడు రోజులు మీకు మరొకసారి అప్పీల్ చేసుకుంటా ఉన్నాను, అవసరం ఉంటేనే మీరు బయటికి వెళ్ళవలసిందిగా తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఇంకా ఈ రోజు రేపు కూడా భారీ వర్షాలు వచ్చే సూచనలు ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థ బాగాలేదు. ఇప్పుడిప్పుడే మనం ఒక్కొక్కటి చిలకవాగు ప్రక్షాళన చేసుకుంటా ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి డ్రైనేజ్ వ్యవస్థని ఇప్పుడిప్పుడే కుదుట పడతా ఉన్నది. మీరందరూ కూడా దానికి సపోర్ట్ చేయవలసినటువంటిదిగా, దీనికి సహకరించవలసిందిగా కోరుకుంటూ తాండూరు ప్రజలను వేదిక ద్వారా కానీ మా మీడియా మిత్రుల ద్వారా కానీ దయచేసి ఈ రెండు మూడు రోజులు మాత్రము మీరు అవసరం ఉంటేనే బయటికి వెళ్ళవలసిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వారందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను.